ఈవెన్ ఈనాడైనా తెలంగాణకు విలన్ నంబర్ 1 కాంగ్రెస్ పార్టీ అని మనవి చేస్తా ఉన్నా. మనందరికీ కూడా తెలుసా విషయం. తెలంగాణ హైదరాబాద్ స్టేట్ పేరుతో ఉన్ననాడు ప్రజలు వద్దంటుంటే కూడా బలవంతంగా తెలంగాణను ఆంధ్రాతో కలిపిన వాళ్ళే. ఏందా బాబు, ఏందా పనిలేదా? రాజేశ్వరరెడ్డి ఎవరెవరు పోండి మీరు, మీకేం పనిలేదావా? ఈ 10 మంది కాదు కదా దీనం చేసింది కాంగ్రెస్ పార్టీ జవహర్లాల్ నెహ్రూ చంపింది ఇందిరాగాంధీ ప్రభుత్వం. ఆనాడు ఉన్నటువంటి కాంగ్రెస్ అలా ఎగ్గొట్టే ప్రయత్నం చేసినారు, 14 ఏళ్ళు ఏడిపించినారు, అది మీ అందరికీ తెలుసు. కప్పేయడానికి నేను ఇదే జయశంకర్ పార్లమెంట్లో ప్రతిపక్షాలన్నీ అప్పుడు దిగివచ్చి సాగర హారాలు కావచ్చు, వంట వార్పులు కావచ్చు, అనేక రూపాలలో విజృంభించి మళ్ళీ భయంకరమైన పోరాటం చేసినాం. మళ్ళీ 3 ఏళ్ల తర్వాత వాళ్లకు రాజకీయ అవసరం ఏర్పడి ఆనాడు వచ్చి మళ్ళీ తెలంగాణ ఇస్తామని ప్రకటించి వాళ్ళకి ఇష్టం లేకపోయినా తెలంగాణ సృష్టించినటువంటి ఆ సుడిగాడుపులుగా తట్టుకోలేమని భయపడి అధికారం ఇచ్చినారు. దాన్ని మనం ఏదో అధికారం అనుభవించడానికి తీసుకోలే, బాధ్యతగా తీసుకున్నాం. ఎంత బ్రహ్మాండంగా పనిచేసినాం, పోయినాం. అనేక రంగాలలో మాట. ఏ బాబు, ఏ బాబు, ఏం పని లేదావా? ఇదేం పద్ధతి? మీరు పాటిద్దాం, స్లోగా అద్భుతంగా దుంకుదాం, స్టేజ్ ఎత్తు దుంకుదాం. మీరు అరవడం బంద్ చేయండి. ఇంతమంది ఉన్నారు, ఏం సీఎం పని లేదు, పని లేదా నీకు? మళ్ళీ అందరు ఇళ్ళకి చేరుకోవద్దా? 10 ఏళ్ళ బీఆర్ఎస్ పాలనలో ఎక్కడున్న తెలంగాణ ఎక్కడికి పోయింది? తెలంగాణ అంటే ఒకప్పుడు వెనుకబడ్డ ప్రాంతం, ఎగతాళి చేయబడ్డ తలసరి ఆదాయాన్ని బ్రహ్మాండంగా పెంచినాం. 90,000 ఉన్న తలసరి దేశంలో నంబర్ 1 స్థానానికి తీసుకెళ్ళినాం. తెలంగాణలో బ్రహ్మాండంగా మానేరు కావచ్చు, అగ మేఘాల మీద పనిచేసి దాన్ని అంతా కూడా కంప్లీట్ చేసి బ్రహ్మాండమైనటువంటి ఇరిగేషన్ ప్రాజెక్టు కంప్లీట్ చేసుకున్నాం. 3.5 లక్షల టన్నుల వడ్లు పండించే స్థాయికి తెలంగాణను తీసుకొని పోయినాం. కాళేశ్వరం ప్రాజెక్టు కట్టుకున్నాం. వాగుల మీద వంకల మీద చెక్ డ్యాములు కట్టు అద్భుతమైన తెలంగాణను తయారు చేసుకున్నాం. పడావు భూములన్నీ పంట జలరాశులు, రైతుల కళ్ళాల నిండా ధాన్య రాశులతోని రైతు కష్టమేందో నాకు తెలుసు. నేను స్వయంగా రైతును. ఆయన కాలంలోనే రెవెన్యూ సంస్కరణలు తెచ్చి రకాల శిస్తులు వసూలు చేసినారు, రైతుల దగ్గర డబ్బులు వసూలు చేసినారు. తహసీల్ ఎలక్షన్లలో చెప్పలే, నాకు నేనుగా ఆలోచించి ప్రభుత్వమే ఆలోచించి రైతు బంధు పథకాన్ని తెచ్చినాం. చాలా బ్రహ్మాండంగా ఎటువంటి కరెంట్ ఇచ్చినాం, ఎంత అద్భుతమైన కరెంట్ ఇచ్చినాం. ఆంధ్ర వలసవాద ముఖ్యమంత్రులు ఏం మాటలు, ఉత్తమమైనటువంటి ట్రాన్స్ఫార్మర్ కావాలన్నటువంటి మోటార్లు కావాలి. రైతు ఇంట్లో కూర్చుంటే పొలాల కాడ బోర్లు దుంకినాయి, మీరందరూ కళ్ళారా చూసినారు. నాకంటే ఆ విషయం మీకే ఎక్కువ తెలుసు. అదే ఏముంటుంది వాళ్ళకి ఆదాయం ఉండదు. వాళ్ళు సస్తే బీఆర్ఎస్ రైతు బీమా ఇచ్చి వాళ్ళు చనిపోయినాక 8 రోజుల్లోనే వాళ్లకు రైతు బంధు డబ్బులు ఏ విధంగా వచ్చేది, శనుకులు పడుతుంటే చేసుకున్నాం. రకరకాల వ్యక్తులు రకరకాల మాటలు కొన్ని వందల కోట్ల రూపాయలు ప్రభుత్వానికి నష్టం వచ్చినా ఏ విధంగా ధాన్యం కొనదాకా మీకు తెలుసు. అంతకుముందు మధ్య దళారుల పాలు, ఎన్నో రకాల బాధలు.
మీ అందరికీ బాగా తెలుసు. మరి ఇదంతా కూడా బ్రహ్మాండంగా జరిగింది. ఎన్నో పనులు, మిషన్ భగీరథ మందు కానీ, రైతు బీమా కానీ, కళ్యాణ లక్ష్మి కానీ, కేసీఆర్ కిట్ కానీ, కంటి వెలుగు లాంటి ప్రోగ్రాం కానీ ఎవరు అడిగిన నన్ను ఎవరు అడగలే. అయినా మా వాళ్ళకు వృత్తి పని దొరకాలని, మత్స్యకారులను ప్రోత్సహించాలని చెరువులలో చేయడం జరిగింది. ప్రజల అవసరాలు ఎప్పటికప్పుడు తీర్చినాం. అంతవరకే ఆకర్షించినాం. సుమారు 20 నుంచి 25 లక్షల మంది పిల్లలకు ఉద్యోగాలు ఇప్పించే ప్రయత్నం లక్షల కోట్లకు పెంచగలిగినాం. IT రంగంలో 7 లక్షల మంది, తెలంగాణలో మూడే మూడు మెడికల్ కాలేజీలు ఉంటే దాన్ని 33 మెడికల్ కాలేజ్ టైంలో మత కల్లోలం లేదు, కర్ఫ్యూ లేదు, కల్లోలం లేదు. కేంద్ర ప్రభుత్వం అనేక సందర్భాల్లో వెల్లడించినటువంటి ఇవన్నీ జరిగినాయి. ఇప్పుడు నేను చెప్పిందంతా కూడా మీ కళ్ళ ముందరనే జరిగింది. ఏ రోగం వచ్చే, ఏం బీమారు వచ్చే, వాళ్ళ కథ చెప్పే ముందు బుద్ధి లేదా? ఆగు, ఏమైనా లుబాడేనా? కాంగ్రెస్ను మించిన వాళ్ళు లేడు. ఎన్ని చెప్పిరి, ఏమిత్తాడా కేసీఆర్? రైతు బంధు 10,000 ఇస్తా రాలేదా? చెప్పిండ్రా? ఈ కేసీఆర్ పెన్షన్లు 2,000 ఇస్తాడు, మేము నా ముసలోనికి ఇద్దరికి ఇస్తాం. చెప్పిండ్రా? చెప్పిండ్రా లేదా? అన్న మీరు మధ్యలో వాళ్ళు చెప్తలేరు, చెప్పిండ్రా? మేము 6,000 ఇస్తామని అన్నారా? కొనిచ్చారా అన్నారా? ఎన్ని మాటలు చెప్పారు?
అన్నరా? మరి చేసిండ్రా? వచ్చినా తడిసిపోయినా రంగు మారినా రైతులు కాబట్టి, మన బిడ్డలు కాబట్టి కిత్తం, వడ్లకిత్తం, ప్రతి పంటకిత్తం చెప్పిండ్రా? కళ్యాణ లక్ష్మి కేసీఆర్ అన్నరా? ఏమన్నా నత్తందా? చెప్పిండ్రా? చాలా మంది అడిగి మమ్మల్ని మించిన సిపాయిలు లేరు అని ఒకడు జబ్బలు తెరిచే, ఒకడు మెడలు తెరిచే ఇయ్యలే, రుణమాఫీ చేయలే. మధ్యలో పార్లమెంట్ ఎలక్షన్ ఆ దెబ్బకి ఏం చేసిండ్రు? తెలంగాణలో ఎన్ని అది జుట్లు పట్టుకొని కొట్టుకుంటానికి మనకి అతను తప్ప ఏమని ఉపయోగ వాళ్ళే మాట్లాడతారు, ఊ అంటే ఆ అంటే మాట్లాడతారు, అబద్ధాలు చెప్తారు. ఎట్లున్నదంటే కాంగ్రెస్ వాళ్ళు చెప్పింది, చాలా నాట్లేసే టైం వస్తే అలుకుడు చేస్తాను, వడ్లలుతాను, మొలక మొగోడని మొలకలుస్తానికి పిలిస్తే ఎలక పిల్లని చూసి ఎలంకర పడ్డాడు. ఇస్తాం, 6 సందమామలు పెడతాం, 7 సూర్యులు పెడతాం అని నమ్మబ మీ అందరికి తెలుసు. ఇవాళ ఏం మాట్లాడతారు? మాకు మమ్మల్ని ఎవరు మాట్లాడుతున్నారు. అప్పుడేమో మాకు అపారమైన అనుభవం ఉంది, మేము చేస్తామన్నారు. ఎంతవరకు ఇది కరెక్టు? తెలంగాణ ఎంత మంచిగా పోయేది, ఇప్పుడు బొందలు పడగొట్టి పెట్టిండ్రు, బొబ్బ పెట్టిండ్రు. ఇక ఓట్లయినాక ఎత్తడు మార్చి 31కి అవుతుంది. మార్చి 31 లేదు, మన్ను లేదు, ఏది కూడా చేసింది లేదు. కొని సంవత్సరానికి 10 నుంచి 15 వేల కోట్ల ఆదాయం పెంచినాం. నాకు దుఃఖం కలిగిస్తూ ఉంది. నేను ఆవేదనతో చెప్తున్నా ఈ మాట. ఒక్క మాట మీరు అందరూ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు, బీఆర్ఎస్ రాజ్యం చేసినప్పుడు భూముల ధరలు ఎట్లుండే?
ఆపతికి అమ్ముకుందామంటే భూములు కొనేటోడున్నాడా? అడుగుతున్నా భూములు. నేను కోటీశ్వరుని అనే ధైర్యంలో రైతులు ఉండ్రి. ఇవాళ అడిగేటోడు ఉన్నాడా? నా బావి కాడ కూడా మోటార్లు కాలిని. బీఆర్ఎస్ వచ్చినాక నేను ముఖ్యమంత్రి అయిన నేను అడుగుతా ఉన్నా, తెలంగాణ ప్రజల పక్షాన్ని అడుగుతా ఉన్నా. కాలుతున్నాయి, లంచాలు పెరుగుతున్నాయి, అది శాతనైతే లేదా? కరెంట్ ఎక్కడ ఎవడెత్తుకపోయే?